Anantapur, welcome back to my channel. All of you good evening అండి. సో ఈ వీడియోలో వచ్చేసి ఒక కొత్త టమోటా తోట ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ అండ్ అలాగే ఈ విలేజ్కి సంబంధించినటువంటి టోటల్ టమాటో క్రాప్ ఇన్ఫర్మేషన్ మొత్తం మీకు ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. ఇక ఈ తోట ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ఈ ఫార్మర్ అన్న అంటే ఈ తోట యజమాని పేరు వచ్చేసి ఈశ్వర్ రెడ్డి అండి. అండ్ విలేజ్ నేము అప్పార చెరువు గ్రామము అండ్ బత్తలపల్లి మండలం, శ్రీ సత్యసాయి జిల్లా అండి. అండ్ ఈ విలేజ్కి సంబంధించినటువంటి టమోటో క్రాప్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ఈ విలేజ్లో అప్పారా చెరువు గ్రామంలో వచ్చేసి టోటల్ పదహారు ఎకరాలు టమోటో సాగు అనేది చేశారండి. ఈ తోటకు వచ్చేసి ముప్పై తొమ్మిది రోజులు అయిందనమాట, థర్టీ నైన్ డేస్ అయిందండి ఈ టమోటో క్రాప్ పెట్టి. అండ్ ఇది వచ్చేసి రెండున్నర ఎకరాల్లో టమోటా అనేది సాగు చేశారు. ఈ తోటతో కలిపి కూడా టోటల్ ఈ గ్రామంలో పదహారు ఎకరాలు సాగు చేశారనమాట. కొత్త తోటలే ఉన్నాయండి, కటింగ్ పడే తోటలు అయితే చాలా తక్కువే ఉన్నాయని చెప్పారనమాట. సో ఇది ఇన్ఫర్మేషను. అండ్ ప్రైజెస్ అయితే చాలా మంచి ప్రైజెస్ అందాలని ఆశిస్తున్నాను. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఈ ఫార్మర్ అన్న అండి యజమాని. And thank you for watching this video.